హాయ్, నమస్తే, welcome to KK News. ఈరోజు రాజన్న సిరిసిల్ల వచ్చుడు జరిగింది. మరి KK News Hyderabad నుండి మనము స్టూడియో నుండి ఎందుకు వచ్చినప్పుడు స్పెషల్గా గోనె ఎల్లప్ప, గోనె ఎల్లప్ప స్పెషల్ అంటే ఏందనేది చాలా విషయాలు తెలుసుకోవాలి, తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలి. దాంతోపాటు బీసీ పద్మశాలి తెలంగాణ స్టేట్ దాదాపు 12 లక్షల నుండి 15 లక్షల మంది ఈరోజు గోనె ఎల్లప్ప గురించి తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే అంత పెద్ద సబ్జెక్ట్ ఉంది. ఇంతవరకు ఎవరి ఇంటర్వ్యూ ఏంది, ఏ సోషల్ మీడియా రాంది, ఏ పేపర్ వాళ్ళు రాంది, ఏ ఎలక్ట్రానిక్ మీడియా ఇంటర్వ్యూ ఏంది, ఈరోజు మనము ఎల్లప్పని లైవ్లో తీసుకోవడం జరుగుతుంది. మరి ఎల్లప్ప మన ముందున్నాడు, గోనె ఎల్లప్ప. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలంగాణ రాకముందు ఉద్యమ పోరాటం చేసిన వ్యక్తి గోనె ఎల్లప్ప. ఎన్నో పోరాటాలు చేసిన, ఎన్నో చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఇప్పుడు మన ముందు ఉన్నాడు. దాంతో పాటు చాలామంది పార్టీలు అటు ఇటు అటు జంప్ అవుతుంటారు, అది కామన్. డబ్బులకు ఆశపడతారు, లక్షలకు కోట్లకు ఆశపడుతుంటారు. మరి ఎల్లప్పని, గోనె ఎల్లప్ప అనే వ్యక్తి ఒకటే రకం, ఒకటే స్టైల్, ఒకటే పద్ధతిలో ఇప్పటి వరకు అదే స్టైల్లో ఉన్నారు. మన జనాలు చెప్తారు, పబ్లిక్ చెప్తారు, సిరిసిల్ల ప్రజలు కూడా చెప్పుడు జరిగింది మనకు. అది ఎంతవరకు నిజం అనేది కూడా మనము లైవ్లో తీసుకుందాం. ఆయనతో కూడా చాలా విషయాలు మాట్లాడింది. మరి దాంతో పాటు ఆయన మాజీ అంటారు. మరి మాజీ అనేది కూడా చాలా పెద్ద విషయం, అది కూడా మనము అడిగి తెలుసుకుందాము. ఏమేమి అనేది మన ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా కేకే మహేందర్ రెడ్డితోనే ఉన్నాడు. గతంలో ఎన్నోసార్లు కేటీఆర్ పిలిపించినా కానీ, 20 లక్షలు ఇచ్చినా, 30 లక్షలు ఇచ్చినా కానీ మాట తప్పకుండా కేకే మహేందర్తో ఉండడం జరిగింది. అంత నమ్మకమైన వ్యక్తి గోనె ఎల్లప్ప. నమస్తే ఎల్లప్ప గారు, నమస్తే. బాగున్నారా?
ఓకే.
బాగున్నారా?
బాగానే బాగున్నా.
అంత బాగే కదా?
అంత మంచిదే.
అంటే బాగున్నారా అంటే చాలా ఉన్నాయి అలా. అంటే ఆర్థికంగా బాగున్నారా?
ఆర్థికంగా మనకి ఏం అలవాటు లేవు కనుక మనం
అంటే మీకున్న లీడర్షిప్లో అంటే మీకు తెలుసుకున్న విషయం ఏంటంటే బాగున్నారా అంటే మీరు ఎన్ని కోట్లకు ఉన్నారో అంటే బయట సమాచారం ఎన్ని కోట్లకు ఉన్నారు మీరు?
పైసలకి ఏం లేదు.
అంతేనా?
మామూలు.
ఓకే.
పైసలు ఎక్కడ?
సూటిగా ఎల్లప్ప గారు, మీకు ఒక క్వశ్చన్.
చెప్పు.
కబ్జాలు బాగా చేస్తారట కదా సార్, నిజమేనా?
ఒక్క కబ్జా ఎక్కడ చూపించినా కూడా అది వాళ్ళకి ఇస్తాను.
అంటే మేమనుడు కాదు, కొంతమంది ప్రజలు అంటే గోనె ఎల్లప్ప అంటే మాజీ ఆయన అది ఇది అబ్బో అన్నట్టు మాట్లాడు, నిజమేనా సార్?
అది ఒక్కటి ఏదన్నా చూపిస్తే కూడా వాళ్ళకి ఇచ్చేద్దాం మనం.
అంతే
మీ పేపర్కి వచ్చి మీ స్టూడియోలో ఇచ్చేద్దాం.
అంటే వైట్ మీరు.
అది జనాలకు కూడా తెలుస్తుంది.
ఓకే. అయితే ఆ విషయం పక్క పెడితే ఎల్లప్ప గారు, మీరు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అంటే తెలంగాణ రాకముందు మీరు పోరాటం చేస్తారు, ఎన్నో ఉద్యమాలు చేసిర్రు, మీకు ఎన్నో బెదిరింపుకాళ్ళు ఎన్నో ఎన్నో జరిగినాయి. మీరు ఒకటే కేకే మహేందర్ దగ్గరనే ఉన్నారు ఇప్పటి వరకు.
ఏ పదవికి ఆశపడకుండా మీకు 20 లక్షలు ఇచ్చినా 30 లక్షలు ఇస్తా అని వచ్చినా కానీ మీరు పక్కా తప్పుకున్నారని సమాచారం, నిజమేనా సార్ ఇది?
నిజమే అది. నాకు వాళ్ళ ఎవిడెన్స్లు కూడా నా దగ్గర ఫోన్ కాళ్ళు ఉన్నాయి, వాళ్ళు వచ్చినవి కూడా అన్నీ ఉన్నాయి. వాస్తవానికి తెలంగాణ ఉద్యమం అప్పుడు ఈ సిరిసిల్లలో కూడా నేను 2001 నుంచి ఉద్యమంలో పనిచేసిన, టీఆర్ఎస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా సిరిసిల్లలో పనిచేసిన. అంతకుముందు కూడా టీఆర్ఎస్ పార్టీ కన్నా ముందు మన టైగర్ నరేంద్ర పార్టీ పెట్టిండు, అందులో కూడా నేను టీజీఎస్ కమాండర్గా పనిచేసిన. టీఆర్ఎస్ టీజీఎస్ అన్ని కలిసినప్పుడు కూడా అందులోనే టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా చేసిన, ఇదే సిరిసిల్ల పట్టణ అధ్యక్షునిగా చేసిన. నేను 2009 దాకా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా చేసిన. ఎందుకంటే ఇక్కడున్న సిరిసిల్లలో ఉన్న పరిస్థితిలో కేసీఆర్కు దురుద్దేశం పుట్టి కేకే మహేందర్ రెడ్డికి టికెట్ అయినప్పుడు నేను సంపూర్ణంగా మహేందర్ రెడ్డికి బలపరిచి నేను కేకే మహేందర్ రెడ్డితో 2009లో ఆయనతో పోవడం జరిగింది. అప్పుడు నా వెంబడి ఎంతమంది కేటీఆర్ మనుషులను తోలినా కూడా నేను పోలే. ఎందుకంటే ఒక ఉద్యమం తీసుకున్నాం, ఆ ఉద్యమంలో నాకు ఫస్ట్ నుంచి కేకే మహేందర్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో మాతో ఉన్నాడు కనుక ఆ ఉద్యమానికి నేను సపోర్ట్ చేసిన. తెలంగాణ వచ్చే వరకు కూడా, తెలంగాణ వచ్చినాక కూడా నేను కేకే మహేందర్ రెడ్డికే, ఈరోజు కూడా నేను కేకే మహేందర్ రెడ్డికే సపోర్ట్ చేసుకుంటా ఉండడం జరిగింది. అప్పుడు మాకు
అంటే మీరు ఒక మాట, మీరు ఎన్ని ఆఫర్లు వచ్చినా కానీ, మీకు ఎన్ని బెదిరింపు కాళ్ళు వచ్చినా కానీ, మా దగ్గర రాకపోతే మీకు మీ మీద కేసులు కానీ, దాడులు కానీ, బెదిరింపు కాళ్ళు ఇవన్నీ వచ్చినా కానీ ఎందుకు వన్ సైడ్ ఉన్నారు మీరు? అంటే ఇప్పుడు దాదాపు ఒక రాజకీయ నాయకులు ఎవరే కానీ ఇలా మనకు గవర్నమెంట్లో చూసుకుని ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ చూసుకుంటే చాలా మంది జంప్ అయిపోయారు. మీరు ఒక్కటే స్టాల్ ఎందుకున్నారు? ఎందుకు మీ ఎదగడాలకి ఎందుకు మీరు బ్రేక్ అయ్యారు? అంటే మీరు ఇప్పుడు ఉన్న పొజిషన్ మీరు చాలా ఒక ఎమ్మెల్యే పొజిషన్ ఉండే పొజిషన్ అట, మీరు అదే స్టాల్ ఎందుకు ఉన్నారు? ఎందుకు మీరు ఒక పార్టీలో చేయడానికి అంటే వేరే ఇప్పుడు మామూలుగా స్వార్థంగా ఆలోచిస్తుంటారు, అంటే మళ్ళీ పోవాలి, మేము డబ్బులు సంపాదించాలి, చాలా డెవలప్ కావాలని. అట్లా మీరు ఎందుకు లేరు? అంటే ఎవరు చూసినా కానీ ఎల్లప్ప ఏ పంచాయతీ చేసినా కానీ ఏ చేసినా కానీ క్లియర్ ఉంటుంది, రూపాయి తీసుకోడు అని కొంతమంది, లేదు అని కొంతమంది. మీరు ఎందుకు వేరే దాంట్లో పోవడానికి ఇప్పటి వరకు ఏ పార్టీలో లేరు? మీరు ఒక పార్టీలు ఉన్నారు కానీ పవర్ లేరు మీరు, ఎందుకని మీరు సైలెన్స్ ఉన్నారు అసలు?
నేను చిన్నప్పటి నుంచి ఏంటంటే మాది పెద్ద ఫ్యామిలీ, మేము 6 మంది అన్నదమ్ములం, ఇద్దరు అక్క, 8 మంది కనుక ఏదైనా మాట ఇస్తే ఆ మాటతో ఉంటేనే ఈ రోజు దాకా మేము అట్నే బతికినాం. నేను 2001లో గ్రామ పంచాయతీల వార్డు నెంబర్ కూడా అయినా. నేను టీఆర్ఎస్ పార్టీ పెట్టకముందు కూడా నేను వార్డు నెంబర్ అయినా. నాకు అప్పుడు సుద్దాల దేవయ్య మంచి దగ్గర మిత్రుడు ఉండే, సుద్దాల దేవయ్యతో నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా. అప్పుడు నేను వార్డు నెంబర్ను ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ ఫౌండర్ చాలా అవుతుందో అప్పుడు నేను తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఏది జలదృశ్యం కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మా పద్మశాలి, మా గురువు, ఆయన పిలుపు మేరకు తెలంగాణ ఉద్యమంలో జలదృశ్యంలో మేము కేసీఆర్ని కలవడం జరిగింది 2000 ఫస్ట్ స్టార్టింగ్లో. అప్పుడు 80 మంది ఉన్నారు ఆ జలదృశ్యంలో. అందులో మా ఊరు నుంచి కూడా నేను పోవడం జరిగింది. అప్పటి నుండి నేను సిరిసిల్ల పట్టణానికి వచ్చినాక నేను టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ అయినా. తర్వాత నాకు మళ్ళీ తీసేయాలని, మహేందర్ రెడ్డికి టికెట్ ఇస్తే మళ్ళీ ఈయన అటు పోతాడని ముందుగానే పసిగట్టిన కేసీఆర్ ఎన్నికలు పెట్టినా కూడా నేను ఇక్కడ మళ్ళీ ఓట్లతో కూడా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా గెలిచిన. నాకేంటంటే ఇక్కడ పద్మశాలు బాగా మస్తు మంది ఉన్నారు. ఇక్కడ పద్మశాలి ఎమ్మెల్యే కావాలని ఆలోచన ఉండే. అప్పుడు ఆత్మహత్యలు జరిగినప్పుడు కూడా 2000 ఏళ్ళ కేటీఆర్ ఇక్కడ లేనప్పుడు కూడా 50 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ ఆత్మహత్యలు కాకుండా ఒక సొసైటీని లెక్క ఏర్పాటు చేసి ఇవ్వడం వల్ల నేను పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా, కీలక వ్యక్తిగా అప్పుడు భూమిక పోషించిన. ఆనాడు ఈ రోజు ఉన్నోళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో లేరు. ఆనాడు ఇక్కడ కేసీఆర్ ఎంపీ ఉన్నప్పుడు ముందుండి కేసీఆర్ని ఎంపీగా గెలిపించి మేము ఆయన దగ్గర చందాల రూపకంగా 51 లక్ష సిరిసిల్ల కాడ ఈ ఆత్మహత్యలు కాకుండా ప్రతి చిన్న వ్యాపారాలు పెట్టుకుంటే ఓ 10,000 ఇస్తే మిత్తి లేకుండా తీసుకొని వీళ్ళు బతకాలన్న ఆలోచన మీద 50 లక్షల రూపాయలు తీసుకొచ్చిన దానిలో కూడా ఈ పద్మశాలకు నేను కీలక వ్యక్తిని. అప్పుడు కూడా నేను టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా. అప్పుడు పద్మశాలి సంఘానికి వంగా నరసయ్య అని పెద్ద మనిషి ఉండే. అప్పుడు మేము అన్ని అనుబంధ సంఘాలను పద్మశాలి అనుబంధ సంఘాలతో కమిటేసి దాని ఒక 50 లక్షల రూపాయల నిధిని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ నిధి ఈరోజు కూడా నడుస్తూ ఉన్నది. కీలకంగా ఆనాడు ఆ నిధి తీసుకొచ్చినప్పుడు కానీ నేను నిధిని తీసుకొచ్చినాడు నేను పార్టీ ప్రెసిడెంట్గా, టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా నేను తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు కూడా పద్మశాలి మళ్ళీ అదే స్థితిలో ఉంటా ఉన్నారు. మరి అందరం కూడా ఏకమై స్థానికంగా ఎప్పుడైతే మనం మన నియోజకవర్గాలు తెలంగాణలో 17 స్థానాలలో పద్మశాలి ఎమ్మెల్యే గెలిచే అవకాశాలు ఉన్నాయి. దాన్ని వాడుకుంటలేం. మన ఓటు మనం వేసుకోకుండా పక్కవారికి వేసినప్పుడు అలా అడక తిన్నట్టే ఉంటుంది. కనుక గ్రహించి అందరూ కూడా నీతి నిజాయితీగా ఉండాలి. ఎందుకంటే ఓటుకు అమ్ముడు పోవుడు, పైసలకు అమ్ముడు పోవుడు, మద్యానికి అమ్ముడు పోకుండా మనం ఎప్పుడైతే కమిట్మెంట్గా మనం గట్టిగా ఉంటామో మనం కూడా జనాలలో గుర్తింపు వస్తుంది. ఇలా రాకున్నా ఖచ్చితంగా ఓనాడు గుర్తింపు వస్తుంది. ఎందుకంటే అప్పుడు మనం తిరిగినాడు ఈ సిరిసిల్ల పట్టణం ప్రతి ప్రజలకు కూడా తెలుసు. టీఆర్ఎస్ పార్టీలో 50 లక్షలు.
గోనె ఎల్లప్ప సిరిసిల్ల పట్టణానికి పద్మశాలికి మీరు ఏం చేశారు? ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడు అక్కనే బీసీ పద్మశాలు అనేది ఎక్కడో అక్కడనే ఉన్నారు, ఏ మాత్రం మార్పు లేదు. ఎందుకు మీరు వీళ్ళని మారుస్తలేరు? ఎందుకు మీరు చిన్న చిన్న మీటింగ్లు పెట్టి మారుస్తలేరు? ఈరోజు బీసీ మీటింగ్లని తీన్మార్ మల్లన్న బహిరంగ సభల వాళ్ళ స్వార్థం కోసం మాట్లాడుతున్నారు ఎల్లప్ప గారు. మరి ఈ పద్మశాలి అనేది వెనుకబడ్డ కులం, వెనుకబడి అసలు గుర్తింపు లేదు.
స్టేట్ మొత్తం ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న గుర్తింపు లేదు, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ గుర్తింపు లేకుండా అయిపోయింది. అది మీకు తెలిసిన విషయమే. ఎందుకని మీరు దీన్ని ఒక ఏకంగా ఎందుకు చేస్తలేరు, ఎందుకు ఒక్కటైతలేరు? కారణం ఏంది?
పద్మశాలి కులం వెనుకబడ్డ కులం కాదు.
వెనుక పడ్డది, వెనుక పడిపోయింది, గుర్తింపు లేదు.
వెనుకబడ్డ కులం కాదు, పడేయబడ్డ కులం. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చినాడు 1952లో ఓటు హక్కు వినియోగించుకున్నాడు. నా జాతికి చెందిన వాళ్ళు 8 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఈరోజు ఒక్కలే ఉన్నారు అసెంబ్లీలో. అంటే వెనుకయ్యబడ్డాం. మరి 1952లో ఎవరు కూడా ఎమ్మెల్యే కాని రోజులల్లా నా జాతి, నా పద్మశాలి కులం వాళ్ళు 8 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. మరి ఈరోజు ఒక్కలేరు. చైతన్యం కావాలి కానీ చైతన్యం ఇచ్చకపోతున్నాం.
ఎల్లప్ప గారు, ఒక నిమిషం. పద్మశాలి బీసీల ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, మంత్రులు లేరు ఇప్పటి వరకు. వాస్తవానికి మన ఓట్లు మనమే అన్నారు కదా. ఈ తెలంగాణ స్టేట్లో అందరూ ఓట్లు వేస్తే మన దాంట్లో ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, మంత్రులు ఉంటారు. ఇలా అసెంబ్లీలో కొట్టాడు ఒక్కరు లేరు. నేను అదే అంటున్నా, దానికోసం వెనుకబడ్డారు అంటున్నా.
మీరు ఒకటే, తెలంగాణ ఉద్యమాన్ని ఫస్ట్ చాలు చేసింది ఎవరు? కొండ లక్ష్మణ్ బాబు, తర్వాత టైగర్ నరేంద్ర, తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ. ఇంతమంది ఉద్యమకారులు తెలంగాణ ఫస్ట్ నిజమైన ఉద్యమకారుడు మా కొండ లక్ష్మణ్ బాబు. తెలంగాణ గురించి ఏ స్వార్థం లేకుండా తన మంత్రి పదవికి తెలంగాణ వచ్చాకనే నిలబడాలని మంత్రి పదవికి కానీ ఎమ్మెల్యే పదవులకు కానీ రాజీనామా చేస్తే కరెక్ట్ నికాలస్గా రాజీనామా చేసి అట్నే ఉన్నాడు.
మీ ఎమ్మెల్యే ఎవరు ఎల్లప్ప ఇప్పుడు?
మరి మా ఎమ్మెల్యే కేటీఆర్
కేటీఆర్. ఎల్లా ఏంటిది, ఏం కులం అన్నది?
దొర, రాజు దొర.
రావుసు దొరలు. తెలంగాణ ప్రజలరా, గోనెలప్ప మనతో నేను చెప్తుండు. ఇలా ఒక ఎల్మ దొర ఎమ్మెల్యేగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఉన్నాడు. అంటే ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ మన బీసీ బిడ్డల పద్మశాలిని అనగదొక్కుంటా ఈరోజు ఎల్మ దొరలు ముందడుగు పోతుర్రు. అదే పద్మశాలి బీసీ బిడ్డలు ముంగడుగు పోతే మనోళ్ళే ఉంటారని ఒక ఆలోచన. దానిపైన మీరేమంటారు?
1952 ఇక్కడ ఏదైతే ఓటు హక్కు పుట్టిందో అప్పటి నుండి కూడా ఈ సిరిసిల్ల నియోజకవర్గం ఓసీల చేతుల్నే ఉన్నది. బీసీల చేతికి చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తే ఓడిపోతూ ఉన్నాం. నేను పెట్టింది ఎందుకంటే
మీ అట్లాంటి వాళ్ళు చిన్న చిన్న మీటింగ్లు పెట్టి మార్చాలి ఎల్లప్ప గారు,
మారాలంటే
మార్చాలి జిల్లాల.
ఎక్కడి నుంచి రాష్ట్ర స్థాయి
ఇప్పుడు ఈ జిల్లా నుండి గ్రామాల్లో లేకపోతే మండలాల్లో ఇట్లా మీరు పెట్టుకుంటే పెట్టుకోవాలి. మీకున్న మీకు ఇప్పుడు మీ లెక్క న్యాయంగా లేరు సార్. మీ లెక్క తెలంగాణ స్టేట్లో న్యాయంగా లీడర్ అనేటోళ్ళు లేరు. ఫస్ట్ టైం చూస్తున్నా గోనెల్లప్ప అనే వ్యక్తిని, ఫస్ట్ టైం చూస్తున్నా. ఒకటే దానిలో ఉండు, ఒకటే దానిలో ఉండు అనేది నేను మొదటిసారి చూస్తున్నా. ఇది తెలంగాణ ప్రజలకు అందరికీ అర్థం కావాలి, బీసీ బిడ్డ అందరికీ. ఒక్కదానిలో అనేది ఇప్పటి వరకు ఏ లీడర్ లేడు, ఏ సర్పంచ్ లేడు, ఏ ఎంపీపీ లేడు, ఎవరు లేరు. ఎక్కడ మనకు కొంచెం సందొరికితే జంపేటోళ్ళు ఉన్నారు కానీ డబ్బులకు ఆశపడి. కానీ ఈరోజు ఒకటే స్టైల్లో అదే కేకమైనతో ఇప్పటి వరకు ఆయనతోనే ఉన్నారు. ఇప్పుడు మీకు చైర్మన్ వచ్చింది, చైర్మన్ వస్తా అని చెప్పారు.
అది ఇప్పుడు మన చేతుల్లో లేదు, మనకి అవన్నీ వచ్చేది.
అంటే ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలారా గోనె ఎల్లప్ప గురించి మనం మాట్లాడుతున్నాం అంటే ఆయన ఎంత శూన్యంగా చెప్పేస్తుండు, ఏది లేకున్నా కానీ ఏది వచ్చినా కానీ చూసుకున్నా అంటే అట్లా ఇంత నిజంగా ఇంత న్యాయంగా ఉంటే ఫస్ట్ టైం చూస్తున్నాం, మీరు మనం లైవ్లో చూస్తున్నాము ఎల్లప్పని. అంటే ఎందుకు అసలు మీకు ఏం ఆశలు లేవా మరి ఎదగాలని? అంటే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా లావట్టాలి, వాళ్ళు లీడర్లు చేయాలి, మీరు ఒక లీడర్ కావాలని లేదా అవసరం లేదు మీకు?
ఇప్పుడు అరే వాళ్ళని తయారు చేస్తే శక్తి మన దగ్గర పద్మశాల దగ్గర లేరని మీరే ఒక రకంగా చెప్తే, నేను అనేది ఏంటంటే రాష్ట్ర స్థాయిలో కూడా ఒక్క సంఘం ఉండాలి. ఏ కులానికైనా ఒక్క సంఘం ఉంటే ముందడుకోవచ్చు. మన పద్మశాలలో మన రాష్ట్రంలో కూడా
అంటే ఇక్కడ ఎన్ని సంఘాలు ఉన్నాయి సార్? పద్మశాలి సంఘాలు ఎక్కువ ఉంటాయా? ఒకటే సంఘం ఉంటుందా లేకపోతే అన్ని కలిసి ఉంటాయా?
ఇక్కడ ఒకటే సంఘం. ఇక్కడ అంటే ఇక్కడ కుల సంఘం అయితే ఒకటే, కానీ అనుబంధ సంఘాలు ఒకటే
అంటే సిరిసిల్ల జిల్లా మొత్తం ఒకటే సంఘం ఉంటుందా? ఇలా కూడా ఏమైనా రాజకీయాలు ఉంటాయా?
సంఘం ఒకటే ఉంటుంది. కానీ దానికి ఏ ఒకరు కొంతమంది దూరం వెంబడి పోతారు, కొంతమంది అన్ని కులాలకు ఇక్కడ అందరూ కూడా
ఎల్లప్ప నేను అదట్లేను, మీరు క్లియర్గా వినండి నా డైలాగ్. బీసీ బిడ్డలు పద్మశాలి అనేది రేపు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏ పార్టీ అని ఉండని, ఒక ఇంట్లో కంటే ఒక ఫ్యామిలీ, పద్మశాలి సంఘం అంటే ఒక ఫ్యామిలీ. ఆ సంఘం అనేది ఒకటే ఉందా, ఇంకేమైనా వేరే వేరే సంఘాలు ఉన్నాయా?
ఏ ఒక్కటే సంఘం ఉంది. పద్మశాలి కులానికి సంబంధించి ఒక్కటే సంఘం ఉన్నది. కానీ వ్యాపార రీత్యా పరంగా ఒక 16-17 సంఘాలు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే ఎవల యారని నూలు సంఘం అని, కాటన్ సంఘం అని, పాలిస్టర్ సంఘం అని, అందులో మళ్ళీ స్టేట్లకు లెక్క సంఘ సంఘాలు ఉంటాయి.
మీరు ఒక్కసారి బహిరంగ సభ పెడితే ఎంతమంది రావాలంటారు?
చేనేత వస్త్ర వ్యాపార సంఘం
ఒకవేళ గోనె ఎల్లప్ప బహిరంగ సభ, బీసీ పద్మశాలి బహిరంగ సభ ఇదే సిరిసిల్ల జిల్లాలో పెడితే ఎన్ని లక్షలు వస్తారు?
అంటే మనం అట్లా దాన్ని ఏ కోణంలో తీసుకోవాలంటే పద్మశాలి చైతన్య రథము, పద్మశాలి ఏదో ఒక రకంగా తీసుకొని
అంటే ఒక ఐకాన్ కోసం ఇది ఒక
రాష్ట్ర నాయకత్వాన్ని మనం పరిగణ తీసుకొని 2-3 మీటింగ్లు పెట్టుకొని సిరిసిల్ల అటువంటి ఎక్కడైతే ఏ నియోజకవర్గంలో 17 నియోజకవర్గాల తెలంగాణ పద్మశాలి ఎక్కువ ఉన్నారు కనుక ఈ 17 నియోజకవర్గాలల్లో ఖచ్చితంగా పద్మశాలి రాష్ట్ర సంఘం బాధ్యత తీసుకొని తిరిగినట్టయితే ఖచ్చితంగా అసెంబ్లీలకు ఒక 17 మంది అంటే దాదాపు 10 మంది అన్న మనం అసెంబ్లీకి పోయే సాయిస్తే. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో 50% పైన 17 నియోజకవర్గాలలో మనం మెజార్టీ ప్రజలు ఉన్నాం పద్మశాలం. మన ఓటు మనం వేసుకుంటే 17 నియోజకవర్గాల్లో కలుద్దాం. ఈ 17 నియోజకవర్గాలలో మనం చైతన్యం చేసుకోవాలి.
ఖచ్చితంగా అవుతుంది అది.
ఇంతవరకు ఎక్కడ కూడా ఏ ఊళ్ళో కూడా ఈరోజు ఒక ఎస్సీలు కానీ ఒక మాల వాళ్ళు కానీ లెవరమాల లేచి ముందుకు సాగరమ్మాల అని ఒక పాటలు పాడుతున్నారు. అట్లా గిట్ట మనం పద్మశాలలో ముందడికి పోయి ఖచ్చితంగా ఏకమైతే మనం 17 నియోజకవర్గాలలో ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాం. కానీ ఈ చైతన్యం అంతటా చాలు చేయాలి. అందరూ కూడా నా ఓటు నా కులానికి వేసుకుంటా, నా ఓటు నేనే ఎమ్మెల్యేని అవుతా అనే సబ్జెక్ట్ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో 17 మంది ఎమ్మెల్యేలం పద్మశాలం ఖచ్చితంగా అవుతాం. ఎందుకంటే మెజార్టీ పరంగా 50% పైన ఉన్నాం కనుక నియోజకవర్గాలలో ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాం.
చివరికి వచ్చాం ఎల్లప్ప, మీకు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మళ్ళీ మీరు పద్మశాలి బీసీ బిడ్డలకు సపోర్ట్ చేస్తారా, లేకపోతే వేరే ఇప్పుడున్న బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు రెడ్డిలో వేరే వేరే వాళ్ళ సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఉన్న పద్మశాలి వాళ్ళని మనదానికే లేక మంచి క్యాండిడేట్ పెట్టి మీరు గెలిపిస్తారా?
ఇప్పుడు నాయకుడు అంటే జనాలకి పుట్టేవాడే నాయకుడు. ఇక్కడ తీసుకున్నట్టే చరిత్రను చూసుకోవాలి. ఎవరిదైనా చరిత్ర ఏంది, వాళ్ళ గుణగణాలు ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, ఆయన ఎంతమందికి సాయం చేస్తాడు, ఎట్లా ఉంటాడు, మరి ఈయనతో అవుతుందా కాదా అనుకున్నట్టే జనాలు కూడా సపోర్ట్ చేస్తారు. జనాలు ఎందుకు చేయరు? మంచి నాయకత్వం ఉన్నట్టు.
ఈ మాట ఎందుకంటే ఎల్లప్ప గారు అంటే ఇప్పుడు ఈరోజు తీన్మార్ మల్లన్న ఒక బీసీ మీటింగ్ పెడుతున్నాడు. నిన్న కూడా ఒక మీటింగు రావాలని సోషల్ మీడియాలో విడుదల చేసారు. ఓకే, విడుదల చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఒక యూట్యూబ్ ఛానల్ నడిపించుకుంటా ఒక ఎమ్మెల్సీ పదవి గెలిచి ఇలా ఎమ్మెల్యేనో మంత్రి ఆశ కొద్దీ బీసీలని రెచ్చగొట్టుకుంటా మీటింగ్ పెట్టి, అటువంటప్పుడు వేరే కులాన్ని తీయకుండా ఓన్లీ బీసీ బీసీ అని రెచ్చగొట్టుకుంటా, అటు రెడ్డిలను తిట్టుకుంటా, ఇటు బీసీలను లావట్టుకుంటా ఈ రకంగా చేస్తుంటే మనం పద్మశాలి ఓన్లీ పద్మశాలి బీసీ బిడ్డల గురించి మనం మాట్లాడడం జరుగుతుంది ఈరోజు మీ ముందు.
మీరు ఒకటి అన్నారు, బీసీలు ఈ రాష్ట్రంలో 63% ఉన్న బీసీలకు ఎమ్మెల్యే స్థాయి కూడా అంతే పర్సెంట్ ఉండాలి కదా, లేదు. కనుక తీన్మార్ మల్లన్న బీసీల గురించి కొట్లాడదాని న్యాయం ఉన్నది. బీసీలు ఎప్పుడు కూడా చైతన్యం కావాల్సిందే. ఆ బీసీ దానినే మనం పద్మశాలం కూడా బీసీ బి 17లో ఉన్నాం కనుక ఖచ్చితంగా బీసీల ఐక్యమత్య పద్మశాలకు కూడా న్యాయం అవుతుంది కదా, ఎందుకు కావద్దు?
అదే అంటున్నా మేము అడిగేది అదేనే.
కావాలి.
మేము ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి గోనె ఎల్లప్ప అనే వ్యక్తి ఆ బీసీల విషయంలో మేము ఒక పోరాటం, ఎన్ని రోజులు ఒక పోరాటం చేసి ఇప్పుడు ఒక పోరాటం స్టార్ట్ చేయాలి.
ఎందుకంటే
మీరు ఇన్ని రోజులు ఒక పోరాటం స్టార్ట్ చేసారు, ఇప్పుడు ఒక పోరాటం స్టార్ట్ చేయాలి.
చేయాలి, చేయాలి, తప్పులేదు కదా, చేయాలి.
ఇది కొత్తది ఇప్పుడు
పద్మశాలను ఏకం చేయాలి. పద్మశాలి కూడా ఎమ్మెల్యే ఏదైతే ఫస్ట్ 1952లో 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారో మరి ఆ స్థాయి ఎందుకు కిందికి పోతుంది? మనోళ్ళకు కూడా కొద్దిగా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఓటకు పుట్టినప్పుడు తెలియనప్పుడే మనం 8 మంది గెలిచినాం. ఇవాళ తెలిసింది, ఫోన్లు ఉన్నాయి, యూట్యూబ్ ఉన్నది, ఇవాళ ఇక్కడ ఏం జరుగుతుందో ప్రపంచంలో తెలుస్తుంది.
అవును
ఈ రోజు మనం ఎందుకు కింద జారిపోతున్నాం అంటే మన దాని ఐక్యత అయితలేదు కనుక అందరూ కూడా పద్మశాలి గ్రహించాలి.
అవును.
మనము రేపు అన్నం తినానంటే మనకు రేషన్ బియ్యం రావాలన్నా, మన పిల్లలు చదువుకోవాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, ఒకరి ఇంటికి అడుక్కోకుండా మన ఓటు మనం వేసుకుంటే, మన ఎమ్మెల్యే మనం అయితే అవి మన ఇంటికి నడుచుకుంటూ వస్తాయి కనుక పద్మశాలి ప్రతి ఒక్కరు ఎప్పుడు ఓటు వచ్చినా ఫస్ట్ అక్కడ చూడాలి, నా పద్మశాలి ఉన్నారా, ఉంటే ఫస్ట్ పోయి పద్మశాలికి వేయాలి. ఎప్పుడు ఎన్ని పైసలు ఇచ్చినా, తాగిచ్చినా, తినిపించినా మన ఫస్ట్ మన కులపోనికి వేసుకున్నాక మనో లేకపోతే వేరేటోనికి వేయాలి. అది కూడా బీసీలకు వేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా రాబోయేది కొట్లాడి గుంజుకుంటేనే వస్తాయి. వట్టి ఎవడు ఇంటికి వచ్చి ఇయ్యడు కనుక ఇప్పుడు కూడా మారపోతే ఎవ్వడు కూడా మార్చలేడు. మనం ఖచ్చితంగా నిద్రపోతా ఉన్నాం చాలా. ప్రతి పల్లెటూరులో ఫస్ట్ మనకు మొగ్గాలు ఉండే ఊర్లలో, పల్లెటూర్ల సర్లు నేతురు, రాట్నం చుడుదురు.
ఇప్పుడున్నాయా మొగ్గలు?
ఈ రోజు ఆ వ్యవస్థనే ఖరాబ్ అయిపోయింది, ఆ వ్యవస్థ లేదు.
అవును.
ఊర్లల్లో పల్లెటూర్లలో శాలులకు పనే లేదు.
అవును.
అయితే పెట్టుకుంటే సైకిల్ టెక్స్, లేకపోతే చికెన్ సెంటర్, లేకపోతే ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటా బతికి బతికినట్టుగా బతుకుతా ఉన్నారు. వెనకటి రోజుల లెక్క లేము. కనుక బాగా ఆలోచన చేసి మనం ఐక్యంగా ఉమ్మడిగా ఏడ 10 మంది ఉన్నా ఆ 10 మంది ఐక్యంగా ఉండి ఓటు వచ్చే వరకల్లా మనోళ్ళకి ఓటు వేసుకుంటేనే రేపు రాజకీయంగా మనం కూడా ముందడుకు పోతాం. లేకపోతే ముందడుకోం కనుక ఖచ్చితంగా పద్మశాలు ఏ పల్లెటూరు ఉన్నా 10 మంది ఉన్నా ఐక్యంగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో మన సత్తా మనం చూపించకపోతే మన బతికే మనుగడకు అర్థం లేకుండా పోతుందని.
అంటే ఇప్పుడు కేకే ఛానల్ ఇంటర్వ్యూలో మీరు కూర్చుంటే ఆలోచన వచ్చిందా, లేకపోతే ఇంతకుముందు ఏమి ఆలోచన ఉందా ఇప్పుడు చేంజ్ కావాలనేది?
కానీ చైతన్యం చేసేదానికి ఇటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా మనకు పద్మశాలకు బాగా అవసరం ఉన్నాయి. ఖచ్చితంగా మీ అటువంటి వాళ్ళు కూడా తీసుకోవాలి. ప్రతి పల్లెకు మీరు పోవాలి. మన పద్మశాల స్థితిగతులు ఎట్లున్నాయి దాని మీద పూర్తి అవగాహన తీసుకున్నాక రాష్ట్ర లెవెల్లో మంచి మంచి నిర్ణయాలు తీసుకొని మనం ముందడికి పద్మశాల ముందడుకోవాలని నీ కేకే ఛానల్ కూడా నేను కోరుతా ఉన్నాను.
Thank you. ఇది తెలంగాణ ప్రజలారా గోనె ఎల్లప్ప ఈరోజు అంటే మనకు చాలా మంది మనం 6 మంత్స్ మనం ట్రై చేస్తున్నాము ఎల్లప్ప కలవాలని, కానీ ఈ రోజు మనకు టైం దొరికింది. మనం కూడా బిజీ ఉన్నాము, ఎన్నో మీటింగ్లలో అక్కడ ఇక్కడ పోవడు. ఈరోజు అనుకోకుండా మనం సిరిసిల్లకు వచ్చి గోనె ఎల్లప్ప కలుసుడు జరిగింది. దాంతో పాటు ఇక్కడ మిగతా బీసీ పద్మశాలి మిగతా నాయకులు కూడా ఉన్నారు. ఎందుకంటే స్పెషల్గా ఎందుకు ఎల్లప్పని తీసుకున్నామంటే ఆయన ఎన్నో పోరాటం చేసిండని దాని విషయంలో మనం స్పెషల్గా లైవ్లో చేసుకోవడం జరిగింది, స్పెషల్గా ఇంటర్వ్యూ చేసుకోవడం జరిగింది. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా మిగతా పద్మశాలి సంఘాన్ని కలసడానికి కూడా అవకాశం ఉంది. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.